సింగరేణి కార్మికులకు సొంత ఇంటి కలను సాకారం చేయడమే సిఐటియు లక్ష్యమని యూనియన్ రాష్ట్ర కార్యదర్శి ఎర్రబెల్లి ముత్యంరావు అన్నారు. ఇందుకోసం సిఐటియు చేపట్టే బ్యాలెట్ ఉద్యమంలో కార్మికులందరూ పాల్గొనాలని కోరారు. శనివారం ఉదయం జీడీకే టూఏ గనిపై సిఐటియు నాయకులు గేట్ మీటింగ్ నిర్వహించారు. వంగల శివరాం రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ గేట్ మీటింగ్కు ముత్యంరావు ముఖ్య అతిథిగా హాజరై సిఐటియు బ్రాంచ్ సెక్రటరీ మెండ శ్రీనివాస్తో కలిసి మాట్లాడారు. కార్మికుల సొంత ఇల్లు సాధన కోసం గత కొన్ని సంవత్సరాల నుండి సిఐటియు అలుపెరగని పోరాటం చేస్తుందని అన్నారు. తమ పోరాట తీవ్రత దృష్ట్యానే సింగరేణి అసెంబ్లీ ఎన్నికలలో నాయకులు కార్మికులకు సొంతిల్లు అమలు చేస్తామని వాగ్దానం చేశారని చెప్పారు. ఎన్నికలు జరిగి ఇరవై నెలల కాలం గడుస్తున్నా ఇప్పటి వరకు సదరు హామీని అమలు పరచకపోతుండడం అన్యాయమని మండిపడ్డారు. ఈ నేపథ్యంలోనే సిఐటియు మరో పోరాటానికి శ్రీకారం చుట్టిందని అన్నారు. ఈ నెల పదకొండు, పన్నెండు తేదీల్లో సింగరేణి వ్యాప్తంగా అన్ని గనులు, డిపార్ట్మెంట్లలో కార్మికుల అభిప్రాయ సేకరణ కోసం సీక్రెట్ బ్యాలెట్ ఉద్యమం చేపట్టినట్లు తెలిపారు.
సింగరేణి కార్మికులకు సొంత ఇంటి పథకం అమలు చేయాలని, పర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్, I T రింబ reimbursement చేయాలని, అదేవిధంగా లాభాల వాటా ప్రకటించి వెంటనే చెల్లించాలని, ముప్పై ఐదు శాతం లాభాల వాటా ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి Singareni Collieries Employees Union C I T U రాష్ట్ర వ్యాప్తంగా, సింగరేణి వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. ఇందులో ప్రధానంగా మేము అధికారంలోకి వస్తే సొ సింగరేణి ఎంప్లాయీస్ అందరికీ సొంత ఇంటి పథకం అమలు చేస్తామని అన్ని యూనియన్లు, రాజకీయ పార్టీలు కూడా గత ఎన్నికల సందర్భంగా వాగ్దానం చేసినాయి. ఇప్పటికీ దాదాపు రెండు సంవత్సరాలు గడుస్తూ ఉంది. అయినా కూడా ఆ పథకాన్ని అమలు చేయకుండా దాన్ని తప్పుదారి పట్టించడం కోసం కొత్తగా డబుల్ బెడ్రూమ్ క్వార్టర్స్ కట్టిస్తామనేటువంటి ఒక కొత్త నాటకానికి తెరదీశారు. దీన్ని సిఐటియు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేసిన దానికి అనుగుణంగా ప్రతి సింగరేణి ఎంప్లాయీకి సొంత ఇంటి పథకం కోసం ల్యాండ్ కేటాయించి బ్యాంకు లోను ఇప్పించేదానికి కృషి చేసి ఆ రకమైనటువంటి పథకాన్ని వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం. దీనికోసం కార్మికుల యొక్క అభిప్రాయాన్ని తెలుసుకొని వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసి యాజమాన్యం మీద ఒత్తిడి చేయడం కోసం ఈ నెల పదకొండు, పన్నెండు తేదీలలో అన్ని సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్ల మీద కార్మికుల అభిప్రాయాల సేకరణ పేరుతోటి ఎన్నికలను, బ్యాలెట్ను నిర్వహిస్తూ ఉన్నాం. వీటిలో సింగరేణి ఎంప్లాయీస్ అందరూ పాల్గొని తమ తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేయాలి. సొంత ఇంటి పథకం కోసం జరిగే పోరాటాన్ని బలోపేతం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొత్తం ఇతర డిమాండ్లు అన్నీ ఒక ఇరవై ఐదు డిమాండ్లు ఉన్నాయి. ఈ డిమాండ్లన్నీ పరిష్కరించాలని మేనేజ్మెంట్ మీద, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ నెల పదిహేనవ తారీఖు నాడు జిఎం కార్యాలయాల ముందు కూడా ధర్నాకు పిలువనివ్వడం జరిగింది. ఆ జిఎం కార్యాలయాల ముందు జరిగేటువంటి ధర్నాల్లో ఆర్జీ వన్లో ఉన్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్ పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మనం సింగరేణిలో దాదాపు యాభై వేల కోట కోటలలో నివసించే వాళ్ళు దాదాపుగా ఇరవై ఐదు వేల మంది నుంచి ముప్పై వేల మంది వరకే కోటలలో ఉంటున్నారు. ఆ కోటలు కూలిపోయే దశలో అంచెలంచెలుగా కార్మికులకు ఇస్తే ఆ కోటల స్థానంలో సొంతిల్లు ట్యాక్స్ మీద కట్ చేస్తా ఉన్నాడు. ఆ ట్యాక్స్ తోటి మనం బ్యాంక్ లోన్ రికవరీ పెట్టుకుంటే కంపెనీ వాళ్ళు కోట రద్దన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అసలు వాస్తవంగా కోటర్లు మిగిలిపోయి ఉన్నాయి, అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. అనేక మంది ఇతరులు కోటర్లలో నివసిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మన గోదావరిఖని డెవలప్మెంట్ పేరుతో నిర్మిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ప్రభుత్వం గారు కానీ అలాగే కోటర్లు శాంక్షన్ కోసం నాలుగు వందల కోట్ల రూపాయల లక్షల పైన ఇక్కడ కేటాయిస్తే కార్మికుడే అక్కడ ఇల్లు నిర్మించుకొని ఒక డెవలప్మెంట్ చెప్పినాం. అయినా కూడా ఇప్పటి వరకు కూడా అతి గది లేని పరిస్థితి ఉంది. కాబట్టి కార్మికులను ఐక్యం చేయడానికి ఒక పక్క సిఐటియు పోరాట రూపాన్ని తీసుకొని పోరాడుతూ ఉంటే కొన్ని చెప్పి ఓ కామెంట్లో సోషల్ మీడియాలో పెట్టిండు. మరి ఇంత పెద్ద వయసు అవసరం ఉంది, ఇంత పెద్ద వయసు అవుతున్నాయని చెప్పి కార్మికుడు నష్టపోతున్నాడు కోటర్ తీసుకున్నందువల్ల అని చెప్పి సిఐటియు తాపత్రయపడుతూ సొంతిల్లు లేక అనేక ఇబ్బందులు పడుతున్నాడు అని చెప్పి మనం ఒక పక్క పోరాటం తీసుకుంటే ఆ పోరాటాన్ని.
ఈ కార్యక్రమంలో కార్మికులు పూర్తి స్థాయిలో భాగస్వాములై విజయవంతం చేయాలని ముత్యంరావుతో పాటు సిఐటియు బ్రాంచ్ సెక్రటరీ మెండ శ్రీనివాస్ కోరారు. అంతకుముందు సిఐటియులో చేరిన పలువురు కార్మికులకు నాయకులు కండువాలు కప్పి ఘనంగా సా ఆహ్వానించారు. ఇంకా ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు ఆరెల్లి రాజమౌళి, తోట నరహరిరావు, అనబోయిన శంకరన్న, బూర్గుల రాములు, దుర్గాప్రసాద్, యాదగిరి, శివరామకృష్ణ, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.